దాని మనసు మారి అది ఒప్పుకుంటే నాకే అభ్యంతరం లేదు.
ఉమ్.
అయినా టైం చూసుకొని దానికి ఖచ్చితంగా చెప్తానులే అత్త. పడుకుంటాను అత్త, పొద్దుటే పొలం వెళ్ళాలి.
అలాగేరా.
రమేష్, ఏంట్రా కలవరస్తున్నా?
సత్యమత్త కల్లోకి వచ్చింది.
సత్యమ్మ కల్లోకి వచ్చిందా? ఏముంది?
బంగారాజుకి నాగలక్ష్మికి పెళ్లి చేయమంది.
చాలే నీ ఏదవ పేడ కళ్ళు నువ్వును. మంచినీళ్ళు పడక.
దాని మనసు మారితే పెళ్లి చేస్తానన్నాడుగా, నువ్వు వెంటనే భూమి మీదకి వెళ్ళి దాని మనసు మార్చి మానవుడితో దాన్ని పెళ్లి చెయ్యి.
<laughs> ఇదేమి పాలకొల్లు నరసాపురం కాదే, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి రావడానికి.
నువ్వు వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు.
చచ్చినట్ట ఎప్పుడో పోయిందిగా. ఎలా కన్నానే పుట్టికి. ఇంద్రుడు ఎప్పుడు పడితే అప్పుడు కనపడ్డు, పౌర్ణమి రోజు వస్తాడు. వచ్చినప్పుడు అడుగుదాంలే. దా బొబ్బో దా.
యమధర్మరాజుల వారికి ప్రణామములు. తమరి ఆకస్మిక రాకకు కారణం?